హాయ్ అండి. నా చిన్ని కిచెన్ గార్డెనింగ్లో చిన్న పాటు ఒక బకెట్ ఉంది. ఇందులో ఓన్లీ కంపోస్ట్ మాత్రమే వేసిన. కంపోస్ట్ అంటే అన్ని కూరగాయలు అన్నీ కొంచెం మన్ను వేసి అందులో మనకు ఇంట్లో ఉన్న కూరగాయలు అంతా తీసి డస్ట్ మొత్తం ఒక బకెట్లో వేసాను. అది వేయడం వల్ల చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఒక చిన్న పార్ట్లోనే ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. అక్కడ బంతి ఉంది, నెక్స్ట్ తోటకూర ఉంది, ఆనియన్స్ ఉన్నాయి. మందారం అయితే కంపోస్ట్ వేయడం వల్ల మందారం అయితే ఇంత చిన్నది స్టెమ్ ద్వారా ప్రొపగేట్ చేసినది, స్టెమ్ దగ్గర చేసినది ఎంత బాగా ఫ్లవరింగ్స్ వచ్చాయో చూడండి. చాలా అంటే చాలా బాగా. మనం వేసుకోవడం ఏమంటే వర్మీ కంపోస్టు మనం వేస్టేజ్ ఇంట్లో వచ్చిన వేస్టేజ్ మొత్తం ఒక చిన్న బకెట్లో వేసుకున్నామంటే ఎంత బాగా వచ్చాయో చూడండి.